హాయ్ అండి, welcome to Gundamma Kathalu. Summer special mangoes. Mangoes వచ్చాయి అంటే మ్యాంగో సీజన్లో మ్యాంగో జ్యూస్, మ్యాంగో లస్సీ ఈ విధంగా రెగ్యులర్గా ఉండే ఐటెం కాకుండా ఈ విధంగా ఒక డిఫరెంట్ స్టైల్లో dessert తయారు చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకుని 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో ఎటువంటి ఆయిల్ వేయాల్సిన పని లేదు, పొడిగానే ఫ్రై చేసుకోవాలన్నమాట. బొంబాయి రవ్వ కొంచెం కలర్ మారగానే 4 టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ని యాడ్ చేశాను. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీనిలో ఇప్పుడు పచ్చి పాలేనండి నేను యాడ్ చేస్తున్నది. పాలుని 300 ml add చేసుకుంటున్నాను. పాలు యాడ్ చేసుకున్న తర్వాత పాల పొడి, రవ్వ, పంచదార ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మ్యాంగోని పీసెస్గా కట్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకుంటున్నాను. మ్యాంగో ప్యూరీని రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మ్యాంగో ప్యూరీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు మనకి రవ్వ కూడా ఉడుకుతూ ఉంటుందండి పొయ్యి మీద. చూడండి, దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి ఎప్పుడూ కూడా చేయొద్దు, లో ఫ్లేమ్లో మాత్రమే రవ్వని మిల్క్ పౌడర్ని ఉడకనివ్వండి. ఇది ఉడికే కొద్దీ ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుంది. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. షుగర్ అంతా కూడా కరిగి మనకి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది కదా, మనం దగ్గరే ఉండి ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండ కట్టేస్తుంది, అడుగంటుతుందనమాట. ఈ స్టేజ్లో ఉండగానే మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకొని మలైని పక్కన పెట్టేసుకుందాం. వేరే గిన్నె తీసుకొని దానిలో నేను 750 ml milk తీసుకున్నానండి. పాలు కొంచెం పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ పాలు మరిగిస్తున్నది నేను ఇప్పుడు custard తయారు చేసుకోవడం కోసం అన్నమాట. పాలు ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ అయిన తర్వాత custard 1 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇది వెనీలా custard అనమాట. దీనిలో కొంచెం వాటర్ కానీ లేకపోతే కొద్దిగా పాలు కానీ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న custard ని పాలల్లో కలిపేసుకుంటున్నాను. ఒకే చోట పోయేద్దండి, ఉండ కట్టేస్తుంది. ఇప్పుడు పాలల్లో custard ని ఒక 5 to 7 minutes వరకు ఉడికిస్తే ఇది థిక్ అయిపోతుందండి. 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత custard ని స్టవ్ మీద నుంచి దింపేసుకొని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత custard ఇంకొంచెం థిక్గా అవుతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందన్నమాట. మనకి మలై రెడీగా ఉంది, అలానే custard కూడా రెడీగా ఉంది, మ్యాంగో ప్యూరీ కూడా రెడీగా ఉంది. ఈ మ్యాంగో ప్యూరీని చల్లారిన custard లో వేసుకొని custard లో మ్యాంగో ప్యూరీ మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, మనకి మ్యాంగో ప్యూరీ అంతా కూడా custard లో చక్కగా కలిసిపోయి మంచి కలర్ వచ్చింది. మనకి మలై కూడా థిక్ అయిపోయింది చల్లారిన తర్వాత. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకుందాం.
బ్రెడ్ని రోలర్ పిన్ తోటి ఇలా సాఫ్ట్ చేసేసుకోవాలి. ఇలా సాఫ్ట్ చేసుకున్న బ్రెడ్లో మనం ప్రిపేర్ చేసుకున్న మలైని 1 స్పూన్ తీసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని కూడా మలై మీద పెట్టేసుకుని బ్రెడ్ని జాగ్రత్తగా రోల్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ని ఎటువంటి తడితో అంటించాల్సిన పని లేదండి, మలై ఆల్రెడీ వెట్గానే ఉంటుంది కాబట్టి స్టిక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా బ్రెడ్ని అన్నిటిని ఎన్ని స్లైసెస్ కావాలంటే అన్ని స్లైసెస్ని మనం రోల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనకి బ్రెడ్ రోల్స్ అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా ఒక బౌల్ తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ రోల్స్ని బౌల్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో custard ఉంది కదా, దాన్ని ఈ విధంగా ఫిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పైన మ్యాంగోని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకొని పైన వేసుకోవాలి. ఇందులోనే డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, క్యాజు మీ ఇష్టం అనమాట. అంతేనండి, చాలా తేలిగ్గా చేసుకునే tasty tasty mango malai rolls ready అయిపోయినాయి. ఈ డిష్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.